రెండో అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహణకు ప్రపంచవ్యాప్తంగా ఏర్పాట్లు తుది దశకు చేరుకున్నాయి. మంగళవారం జరిగే కార్యక్రమానికి సన్నాహకంగా వేర్వేరు దేశాల్లో యోగాభ్యాసాలు జోరుగా సాగుతున్నాయి. చండీగఢ్లో ప్రధాని మోదీ ఆసనాలు వేయనుండగా వేర్వేరు రాష్ట్రాల్లో జరిగే కార్యక్రమాల్లో యాభై ఏడు మంది కేంద్ర మంత్రులు పాల్గొననున్నారు. తొలి యోగా దినోత్సవానికి వచ్చిన స్పందన అపూర్వమన్న మోదీ ఈసారి కూడా అదే స్ఫూర్తితో వసుధైవ కుటుంబం మంత్రాన్ని చాటి చెప్పాలని పిలుపునిచ్చారు.
జూన్ ఇరవై ఒకటిని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ఐరాస గుర్తించేలా చేయడంలో కీలక విజయం సాధించిన నరేంద్ర మోదీ ప్రభుత్వం వరుసగా రెండో ఏడాది ఆసనాల పండుగను ఘనంగా నిర్వహించేందుకు సిద్ధమైంది. గతేడాది ఢిల్లీలోని రాజ్పథ్ వద్ద జాతీయ స్థాయి కార్యక్రమాన్ని నిర్వహించిన కేంద్రం ఈసారి చండీగఢ్ను ప్రధాన వేదికగా నిర్ణయించింది. చండీగఢ్లోని ప్రభుత్వ ప్రధాన కార్యాలయాల సముదాయం వద్ద వేలాది మందితో కలిసి ప్రధాని నరేంద్ర మోదీ ఆసనాలు వేయనున్నారు. ఇందుకోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారులు ఇప్పటికే విస్తృత ఏర్పాట్లు చేశారు. మంగళవారం జరిగే కార్యక్రమానికి సన్నాహకంగా వేల మందితో పూర్వాభ్యాసం చేయించారు. విదేశీ అతిథులు హాజరయ్యే ఈ కార్యక్రమంలో నూట యాభై మంది దివ్యాంగులు, చక్రాల కుర్చీకే పరిమితమైన పద్దెనిమిది మంది మాజీ సైనికులు సైతం ఆసనాలు వేయనున్నారు. యోగా చేసేందుకు వీలుగా వీరంతా నెల రోజుల పాటు ప్రత్యేక శిక్షణ పొందారు. ప్రధాని మోదీ చండీగఢ్లో యోగా దినోత్సవానికి నేతృత్వం వహించనుండగా యాభై ఏడు మంది కేంద్ర మంత్రులు వేర్వేరు రాష్ట్రాల్లో జరిగే కార్యక్రమాలకు హాజరు కానున్నారు. వచ్చే ఏడాది ఎన్నికలు జరిగే ఉత్తరప్రదేశ్లో పది మంది కేంద్ర మంత్రులు ఆసనాలు వేయనున్నారు. పట్టణాభివృద్ధి శాఖ మంత్రి వెంకయ్యనాయుడు ఢిల్లీలో యోగా దినోత్సవానికి హాజరు కానుండగా విజయవాడలో జరిగే కార్యక్రమంలో రైల్వే మంత్రి సురేష్ ప్రభు పాల్గొనున్నారు. వేర్వేరు కేంద్ర భద్రతా దళాలకు చెందిన దాదాపు ముప్పై వేల మంది సైనికులు రెండో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఆసనాలు వేయనున్నారు. ప్రముఖ యోగా గురువు బాబా రామ్దేవ్ రాజస్థాన్లోని జోధ్పూర్లో మూడు వేల మంది సరిహద్దు భద్రతా దళం జవాన్లతో కలిసి యోగా చేయనున్నారు. యోగా సాదాసీదా కసరత్తు మాత్రమే కాదన్న ప్రధాని మోదీ ఆ పురాతన శాస్త్రంలోని వైశిష్ట్యాన్ని గుర్తు చేశారు. గతేడాది యోగా దినోత్సవానికి వచ్చిన స్పందన అపూర్వమన్న ఆయన అదే స్ఫూర్తిని కొనసాగాలని ఆకాంక్షించారు.
When I outlined a vision for an International Yoga Day in September twenty fourteen at the United Nations General Assembly, even I did not anticipate the enormous enthusiasm for the occasion from all corners of the world. Your support and participation last year and once again now redeems our commitment to nurture and promote this ancient discipline and reaffirms yoga as an exemplary manifestation of Vasudhaiva Kutumbakam, the world as one family.
రెండో అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహణకు రాష్ట్రాల్లో విస్తృత ఏర్పాట్లు జరుగుతున్నాయి. మంగళవారం జరిగే కార్యక్రమానికి సన్నాహకంగా ఔత్సాహికులు ఆసనాలు సాధన చేస్తున్నారు. భోపాల్, నాగ్పూర్ వంటి నగరాల్లో ప్రత్యేక శిక్షణా కేంద్రాలు నిర్వహిస్తున్నారు. యోగా దినోత్సవానికి ప్రచారం కల్పించడంలో భాగంగా కర్ణాటకలోని హుబ్లీలో యోగా నడక నిర్వహించారు. గతేడాది జరిగిన తొలి అంతర్జాతీయ యోగా దినోత్సవంలో నలభై నాలుగు ముస్లిం దేశాలు సహా మొత్తం నూట తొంభై రెండు దేశాలు భాగస్వాములు కాగా ఈసారి అదే స్పందన కనిపిస్తోంది. మంగళవారం జరిగే కార్యక్రమం కోసం వేర్వేరు దేశాల్లో విస్తృత ఏర్పాట్లు జరుగుతున్నాయి. పాకిస్తాన్ రాజధాని ఇస్లామాబాద్లోని భారత రాయబార కార్యాలయంలో ప్రజలు యోగా సాధన చేశారు. చైనాలోని ఉక్సీ హాలీవుడ్ స్టూడియోస్ వద్ద మూడున్నర వేల మంది ఆసనాలు వేశారు. మలేషియా రాజధాని కౌలాలంపూర్లోని మెర్డెకా స్క్వేర్ వద్ద యోగా దినోత్సవ సన్నాహక కార్యక్రమం నిర్వహించారు.
Yeah, this kind of event should be more to create awareness of the real, true and sense of yoga, which is for health benefits.
Okay.
A lot of people, it's for everybody. It doesn't uh, say it's for this age, it's for all, from small to old people can do yoga.
Uh, we would like the V I Ps to face here towards the stage.